హలో నమస్తే అండి, welcome back to my channel Vasantha Creations. డ్రెస్సులకి, ఓన్లీ డ్రెస్సులకి, డ్రెస్సులు లేదా లాంగ్ ఫ్రాక్స్కి. ఇప్పుడు మనం ఫ్రాక్స్ వీడియోస్ చెప్పుకుంటున్నాం కదా, ఫ్రాక్స్లో ఈ పక్క మెడ షోల్డరు ఎంత పెట్టాలి అనేది సైజ్ చార్ట్ అండి. ఇది తప్పకుండా ఇది మీ నోట్స్లో రాసుకోండి. అసలు స్టార్టింగే రాసుకోవాలి. ఒకటి రెండు క్లాసులు అయ్యాక కొంచెం ఈజీగా అర్థమవుతుంది కదా అని నేను ఇప్పుడు పెడుతున్నాను. ఇది తప్పకుండా నోట్స్లో ముందు రాసుకోండి. షోల్డరు, సైడ్ నెక్ ఈ బాడీ పార్ట్లో ఎక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఫోల్డింగ్ చేసిన క్లాత్, బాడీ పార్ట్ నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసిన క్లాత్ కదా. ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది సైడ్ నెక్. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి సైడ్ నెక్. షోల్డర్ ఏమో ఇక్కడ నుంచి ఇక్కడికి, రెండు కొలతలు కూడా ఇక్కడ నుంచి పెట్టాలి. టేప్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ పెట్టి ఈ ఇది షోల్డర్ పెడతారు చాలామంది. ఇక్కడికి మూడు అంగుళాలు నెక్ అనుకోండి, ఇక్కడ నుంచి రెండు అంగుళాలు షోల్డర్ పెట్టాను అంటారు. అలా కాదు, ఎప్పుడు కూడా ఫస్ట్ కొలత వచ్చేసి ఈ మూల నుంచి ఇక్కడికి షోల్డరు, ఈ మూల నుంచి ఇక్కడికేమో సైడ్ నెక్, మళ్ళీ ఇక్కడ నుంచి షోల్డర్. ఫస్ట్ కొలత షోల్డర్ పెట్టాలి, తర్వాత సైడ్ నెక్ పెట్టాలి. ఇంకొకటి ఏంటి, డ్రెస్సులకైనా సరే ఈ సైజ్ సేమ్ ఈ సైజ్ చార్ట్ ఉంటే దీని ప్రకారం పెట్టుకోవచ్చు. యాజ్ టీజ్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు కరెక్ట్ కాదు అంటే యాజ్ టీజ్గా ఇలాగే పెట్టుకునేది. ఈ నెక్ అనేది ఇప్పుడు ఇది బ్యాక్ నెక్ అనుకోండి, ఫ్రంట్ నెక్ ఇక్కడికి వచ్చి బ్యాక్ నెక్ డీప్ వచ్చినప్పుడు, ఎక్కువ డీప్ ఉన్నప్పుడు మాత్రమే ఈ షోల్డర్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ పెడతాం కదా, ఇది కొంచెం తగ్గించుకోవాలి. ఇప్పుడు ఓపెన్ అయి ఉన్నప్పుడు బాడీ షోల్డర్ మినిమం ఒక ఫోర్టీన్ ఇంచెస్ అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఏడు అంగుళాలు పెడతాం కదా, ఏడు అంగుళాలు పెడతాం. ఈ సైడ్ నెక్ ఒక మూడు అంగుళాలు పెట్టామనుకోండి, ఈ నెక్ డీప్ వచ్చినప్పుడు బ్రాడ్ అయిపోతుంది, ఇది వెడల్పు అవుతుంది కాబట్టి కొంచెం ఒక అంగుళం తగ్గించుకొని ఇక్కడికి ఆరు అంగుళాలు పెట్టుకోవచ్చు. అలా కాకుండా డ్రెస్సులకి ఫ్రాక్స్కి ఎక్కువ డీప్ నెక్ ఏం పెట్టం కాబట్టి ఎక్కువ శాతం ఈ సైజ్ చార్ట్ సరిపోతుంది. ఈ సైజ్ చార్ట్ ఎప్పుడైనా నోట్స్లో ఉంటే మనకి చాలా ఇంపార్టెంట్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సైజ్ చార్ట్ అనేది ఉండాలి తప్పనిసరిగా. ఒకసారి చూడండి, ఆరు అంగుళాల షోల్డరు అంటే అప్పుడే పుట్టిన బేబీకి, ఒక త్రీ మంత్స్ బేబీకి షోల్డరు వెడల్పు వచ్చి ఆరు అంగుళాలు ఉంటుంది. అప్పుడే పుట్టిన బేబీకి ఫ్రాక్ కుట్టాలి అంటే ఒక త్రీ మంత్స్ వరకు బేబీకి ఆరు అంగుళాలు ఉంటుంది వెడల్పు. ఇప్పుడు షోల్డర్ ఆరులో రెండో భాగం మూడు అంగుళాలు, అంటే ఇక్కడ నుంచి ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టేది షోల్డరు మూడు అంగుళాలు, పక్క మెడేమో ఒక అంగుళం, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటో కొలత షోల్డర్ ఏమో మూడు అంగుళాలు పెట్టాలి, సైడ్ నెక్ ఒక అంగుళం పెట్టాలి.
అర్థమైంది కదా? అలా అనమాట ఈ సైజ్ చార్టు. ఎనిమిది అంగుళాలు అంటే ఒక వన్ ఇయర్ బేబీకి అనుకోండి, సుమారు ఎనిమిది నెలల నుంచి వన్ ఇయర్ బేబీ వరకు ఒక ఎనిమిది అంగుళాలు ఉంటుంది వెడల్పు, షోల్డర్ వెడల్పు. వాళ్ళకి షోల్డర్ లూజు నాలుగు అంగుళాలు, సైడ్ నెక్ ఒకటిన్నర అంగుళం పెట్టుకోవాలి. పది అంగుళాల షోల్డర్ ఉన్న వాళ్ళకి, ఇది ఓన్లీ పిల్లలకే, ఇప్పుడు పన్నెండు అంగుళాల వరకు కూడా పిల్లలకే ఇది, ఇక్కడ నుంచి పెద్దవాళ్ళకి వస్తుంది, ఇక్కడ వరకు బేబీస్కే. పది అంగుళాల షోల్డర్ ఉన్న వాళ్ళకి షోల్డర్ లూజు ఐదు, సైడ్ నెక్ ఒకటి ముప్పావు. పదకొండు అంగుళాల షోల్డర్ ఉన్న వాళ్ళకి పదకొండులో సగం, షోల్డర్ లూజు ఐదున్నర, సైడ్ నెక్ రెండు. పన్నెండు అంగుళాల షోల్డర్ ఉన్న వాళ్ళకి షోల్డర్ లూజు ఆరు అంగుళాలు, సైడ్ నెక్ రెండు పావు. పదమూడు అంగుళాల షోల్డర్ ఉన్న వాళ్ళకి షోల్డర్ లూజు ఆరున్నర, సైడ్ నెక్ రెండున్నర. ఈ ఆరున్నర అనేది పదమూడులో సగం. పద్నాలుగు అంగుళాల షోల్డర్ ఉన్న వాళ్ళకి షోల్డర్ లూజ్ ఏడు, సైడ్ నెక్ మూడు అంగుళాలు. పదిహేను అంగుళాల షోల్డర్ ఉన్న వాళ్ళకి షోల్డర్ లూజ్ ఏడున్నర, సైడ్ నెక్ మూడు పావు. పదహారు అంగుళాలు అంటే అన్నిటికంటే పెద్ద సైజు. ఇక్కడ నుంచి పదమూడు అంగుళాల షోల్డర్ దగ్గర నుంచి మినిమం ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి. ఇప్పుడు ఈ కొలతలని ఏవైనా కూడా ఏజ్ని బట్టి కాదు, పిల్లల యొక్క బాడీని బట్టి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంతమంది పెద్దవాళ్ళు కూడా షోల్డర్ వెడల్పు తక్కువ ఉంటారు. కొంతమంది ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ వాళ్ళు కూడా పదమూడు అంగుళాలే ఉంటుంది షోల్డర్. కొంతమంది ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ పిల్లలకు కూడా పద్నాలుగు పదిహేను అంగుళాలు ఉంటుంది. అందుకని వయసుని బట్టి కాదు, ఎప్పుడైనా వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ని బట్టి తీసుకోవాలి. పదహారు అంగుళాల షోల్డర్ ఉన్న వాళ్ళకి షోల్డర్ లూజ్ ఎనిమిది, సైడ్ నెక్ మూడున్నర. ఎనిమిది అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిది అంగుళాలు, సైడ్ నెక్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర అలా పెట్టుకోవాలి. ఒకవేళ నెక్ డీప్ పెట్టదలుచుకుంటే కొంచెం ఇది తగ్గించుకోవాలి షోల్డర్ లూజు. ఈ సైడ్ నెక్ ఏం తగ్గించే పని లేదు. ఈ క్రాస్ డౌన్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇప్పుడు ఇంక ఈ డ్రా ఎక్కడి వరకు తీసుకోవాలి, ఇది ఈ ఆర్మ్ హోల్ డౌను డ్రా చేసుకోవడానికి ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇదిగో దీన్ని చంక్ డౌన్ అంటారు. ఈ చంక్ డౌన్ షోల్డర్లో సగం పెట్టుకోవాలి. ఓన్లీ ఫ్రాక్స్కి ఇది, ఫ్రాక్స్ డ్రెస్సులకి. బ్లౌజులకి మాత్రం ఇలా కాదు, అది మనం బ్లౌజ్ కొలతలో చెప్పుకుందాం. బ్లౌజ్ సైజ్ చార్ట్ అనేది ఓన్లీ ఫ్రాక్స్కి. ఇది డ్రా చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ పెంపు, ఇది కూడా ఇంపార్టెంట్ పాయింటే. ఇప్పుడు ఇది ఉంది కదా, షోల్డర్ లూజు ఎంతకి, సైడ్ నెక్ ఎంత పెట్టుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్పాను కదా, అదే క్లాసు ఇక్కడ ఉంది. ఇలా మీకు అర్థం కాదని నేను డీటెయిల్గా రాసి పెట్టాను అక్కడ. మామూలుగా అయితే ఇది సైజ్ చార్ట్, షోల్డర్ ఎంత ఉన్న వాళ్ళకి సైడ్ నెక్ ఎంత పెట్టుకోవాలి అనేది ఇప్పుడు ఇదే మీకు చెప్పింది. ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. అసలు ప్రతి నోట్స్లో ఫస్టే టైలరింగ్ నేర్చుకునేప్పుడు ఫ్యాషన్ డిజైనింగ్ ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకున్న స్టార్టింగ్ ఇవే చెప్పేది. Starting starting important points note చేసుకున్న తర్వాతే క్లాసులు స్టార్ట్ అవుతాయి ఎప్పుడైనా కానీ.
పెంపు అంటే తెలుసు కదా మీకు, ఫ్రాక్ అప్పుడు నేను చెప్పాను కదా, పెంపు అనేది ఓన్లీ చెస్ట్ లూజు నడుము లూజ్ దగ్గర మాత్రమే పెడతారు, ఇంకెక్కడా అక్కర్లేదు. ఒకవేళ సైడ్ కట్ టాప్ దగ్గరికి అయితే కింద సీట్ లూజ్ దగ్గర కూడా పెడతారు. ఇప్పుడు chest loose twenty four, twenty ఫోర్లో నాలుగో భాగం ఆరు అంగుళాలు ప్లస్ వన్, ఇదిగో ఇది పెంపు, ఈ ఒకటి కలిపి ప్లస్ వన్ కలిపి ఏడు అంగుళాలు. ఇది కాకుండా ఖర్చు అని చెప్పాను కదా, ఇది ఓన్లీ చెస్ట్ లూజ్ దగ్గర నడుము లూజ్ దగ్గర మాత్రం వస్తుంది పెంపు అనేది. ఇప్పుడు నార్మల్గా ఎవరైనా ఒక అంగుళం పెట్టుకునేది, ఒక అంగుళం అంటే నార్మల్ లూజ్ అది. ఇప్పుడు నాలుగు మడతల మీద ఉంటుంది కదా, ఒరిజినల్ కొలత ఇక్కడ వరకు వచ్చిందనుకోండి ఆరు అంగుళాలు ప్లస్ వన్ పెంపు కలిపి ఇక్కడ పెట్టుకోవాలి. ఎందుకంటే స్కిన్ టైట్ వేసుకోం కదా, కొంచెం లూజ్ ఉండాలి కదా ఫ్రాక్ నార్మల్ లూజు, అందుకోసం ఈ ఎక్స్ట్రా పెట్టుకుంటాం. ఎంత పెట్టుకోవాలి అనేది మ్యాక్సిమం ఎవరైనా పెట్టేది ఒక అంగుళం పెంపు. ఈ పెంపు అనేది ఎలా పెట్టుకోవాలి అనేది ఇప్పుడు ఆ సైజ్ చార్ట్. పెంపు అంటే అర్థమైంది కదా, చెస్ట్ లూజు నడుము లూజు దగ్గర ఎక్స్ట్రా పెట్టుకునేది. ఇప్పుడు ఇది నేను ఒక అంగుళం అని చూపించాను కదా, హాఫ్ ఇంచే పెట్టుకున్నాం అనుకోండి ఎక్స్ట్రా ఒరిజినల్ కొలతకి నడుము లూజు చెస్ట్ లూజు దగ్గర ఆ ఒరిజినల్ నాలుగో భాగానికి అరంగుళమే పెంపు పెట్టామనుకోండి, మూవీ ఫిట్టింగ్ అంటే స్కిన్ టైట్, స్కిన్ టైట్ కావాలి అనుకుంటే అరంగుళం మాత్రమే పెంపు పెట్టాలి. ముప్పావు అంగుళం పెట్టామనుకోండి పెంపు, ముప్పావు అంగుళం కూడా టైట్ ఫిట్టింగే. ఈ రెండిటికి కూడా అరంగుళం కానీ ముప్పావు అంగుళం కానీ పెంపు పెడితే అసలు వేసుకోవడానికి కూడా రాదు, తప్పనిసరిగా బ్యాక్ జిప్ ఉండాల్సిందే ఈ రెండిటికి. బ్యాక్ జిప్ వేయడం అందరికీ రాదు, అది కొంచెం నీట్గా వేయాలి, ఎలా పడితే అలా వేస్తే బాగోదు. ఎక్కువ బ్యాక్ జిప్ అవసరం లేదు. స్కిన్ టైట్ అంటే మూ ఎక్కువ సినిమాల్లో ఉంటాయి కదా ఫ్రాక్స్, ఒంటికి అతుక్కొని బాగా స్కిన్ టైట్గా మనం సీరియల్స్లో సాంగ్స్లో చూస్తూ ఉంటాం కదా, వాళ్ళకి ఒరిజినల్ చెస్ట్ లూజు నడుము లూజు దగ్గర ఒరిజినల్ కొలత కంటే ఓన్లీ హాఫ్ ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా పెడతారు. అప్పుడు బ్యాక్ జిప్ ఉండాలి తప్పనిసరిగా. ఇది మనకు అవసరం లేదు, రెగ్యులర్గా వాడము. ఒక అంగుళం అంటే నార్మల్ ఫిట్టింగు, ఎక్కువ మనం వాడుకునేది ఇదే. తర్వాత ఒకటిన్నర అంగుళం అన్నా కానీ ఇంచుమించు నార్మల్ ఫిట్టింగే, ఇంకొంచెం లూజ్ ఉంటుంది. రెండు అంగుళాలు అనుకోండి బాగా లూజ్ ఫిట్టింగ్, లూజ్ కావాలి అనుకుంటే రెండు అంగుళాలు పెంపు. ఒరిజినల్ కంటే నాలుగు నాలుగు మడతల మీద ఇప్పుడు నేను చెప్పేది ఇది. ఇప్పుడు బాడీ ఇలా ఉంటుంది కదా, మనం కట్ చేసేటప్పుడు ఇలా కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ పెంపు పెట్టేది ఒరిజినల్ కొలతకు కాదు ఇది. కట్ చేసుకునేటప్పుడే ఈ చెస్ట్ లూజ్ ఇక్కడ నుంచి ఇక్కడ పెడతాం కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ చెస్ట్ లూజ్ పెడతాం కదా, ఈ చెస్ట్ లూజ్ దగ్గర పెంపు కూడా పెట్టుకునేది చూపించాను కదా మీకు ఇంతకుముందు డ్రాయింగ్లో. ఈ రెండున్నర అంగుళాల లూజ్ అనేది ఓన్లీ నైటీస్కి మాత్రమే పెడతారు, ఇది బ్లౌజులకి ఫ్రాక్స్కి వేటికి పెట్టరు. ఈ పెంపు గురించి సైజ్ చార్ట్ ఇది, నెక్ షోల్డర్ గురించి ఇది. ఇది తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని మీ నోట్స్లో రాసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ గురించి చెప్తాను.
నెక్స్ట్ ఇంపార్టెంట్ నోట్స్ వచ్చేసి హ్యాండ్స్ క్రాస్ డౌన్ గురించి. ఇప్పుడు hands cross down important point అంటే క్రాస్ డౌన్ అంటే తెలుసు కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ క్రాస్ డౌన్ అనేది ఎంత పెట్టుకోవాలి అనేది. ఈ క్రాస్ డౌన్ అనేది దేని నడుము లూజు చెస్ట్ లూజుని బట్టి కాదు, ఈ ఆర్మ్ హోల్ రౌండ్ ఉంటుంది కదా భుజం చుట్టుకొలత, దాన్ని బట్టి ఇది పెట్టుకోవాలి క్రాస్ డౌన్ అనేది. ఇది కూడా కంపల్సరిగా తెలిసి ఉండాలి. ఇది డ్రెస్సులకి బ్లౌజులకి అన్నిటికీ కూడా ఒకటే ఇది. ఇప్పుడు ఇందాక చెప్పింది షోల్డరు పక్క మెడ అనేది ఇందాక చెప్పింది ఓన్లీ ఫ్రాక్స్కి, ఇది మాత్రం అందరికీ ఒకటే ఈ క్రాస్ డౌన్ అనేది. ఇది కూడా తప్పకుండా ఇవన్నీ కూడా ఇప్పుడు ఆ పెంపు అనేది సైడ్ నెక్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి ఇది మొత్తం స్క్రీన్ షాట్స్ తీసి లాస్ట్లో యాడ్ చేస్తాను, తప్పకుండా రాసుకోండి. ఇది మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ ఇలా ఉంటుంది కదా, హ్యాండ్స్లో ఏమేం కొలతలు ఉంటాయి? ఫస్ట్ది వచ్చేసి కింద ఖర్చు, ఫస్ట్ కొలత ఇదిగో ఫస్ట్ కొలత కింద ఖర్చు. రెండోది ఫుల్ లెంత్, రెండో కొలత ఇక్కడి నుంచి మొత్తం లెంత్ ఇక్కడికి పై, ఇది రెండో కొలత ఫుల్ లెంత్. మూడోది ఏంటి, మూడో కొలత క్రాస్ డౌన్, పై నుంచి కిందకి. ఇప్పుడు కింద నుంచి పైకి వెళ్ళాం కదా, ఈ పైన ఖర్చు ఒక రంగులం, పైనుంచి కిందకి క్రాస్ డౌను. ఈ క్రాస్ డౌన్ మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకొని నాలుగో కొలత ఆర్మ్ హోల్ లూజ్ అంటే దీని మీద పెట్టుకోవాలి ఈ గీత మీద. ఇప్పుడు ఆర్మ్ హోల్ లూజు మనకి పదహారు అంగుళాలు అనుకోండి, పదహారులో సగం ఎనిమిది అంగుళాలు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిది ఎనిమిది అంగుళాల దగ్గర మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ డ్రాయింగ్ గీసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఖర్చు దగ్గర ఇలా సమానంగా రానివ్వాలి. ఐదోది చేతి లూజు, ఇక్కడ నుంచి ఇక్కడికి చేయి లూజు ఎనిమిది అంగుళాలు అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఆరో కొలత లో క్రాస్, ఇగో ఇక్కడ ఆరు మార్క్ చేసాను చూడండి. లో క్రాస్ అంటే ఇది, ఈ లో క్రాస్ తీసిన వైపు ఫ్రంట్ వైపుకి రావాలి. ఏడు సైడ్ ఖర్చు అంటే ఇది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్ డౌన్ ఎంత పెట్టుకోవాలి అనేది నేను ఇక్కడ సైజ్ చార్ట్ రాశాను. ఇది ఎక్కువే ఉండదు, చాలా ఈజీ. జస్ట్ త్రీ మంత్స్ బేబీకి ఈ భుజం చుట్టుకొలత వచ్చేసి ఆరు అంగుళాలు ఉందనుకోండి, వాళ్ళకి క్రాస్ డౌన్ ఒకటిన్నర పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి హ్యాండ్ పూర్తి పొడవు ఎంత, పూర్తి పొడవు మనం వాళ్ళు ఎంత చెప్తే అంత కదా. చిన్న హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్కైనా లాంగ్ హ్యాండ్స్కైనా బుట్ట హ్యాండ్స్కైనా వేటికైనా కూడా ఈ క్రాస్ డౌన్ ఒకటే ఉంటుంది. ఈ క్రాస్ డౌను త్రీ మంత్స్ బేబీకి ఈ భుజం ఆర్మ్ హోల్ లూజ్ ఆరు అంగుళాలు ఉంటే ఈ క్రాస్ డౌన్ అనేది ఒకటిన్నర. ఆర్మ్ హోల్ లూజ్ ఎయిట్ ఎనిమిది అంగుళాలు ఉందనుకోండి, చుట్టుకొలత భుజం చుట్టుకొలత ఎనిమిది అంగుళాలు ఉంటే క్రాస్ డౌన్ వచ్చేసి రెండు అంగుళాలు. ఎనిమిది అంగుళాలు ఎవరికి ఉంటుంది? సుమారు ఒక ఫైవ్ ఇయర్స్ బేబీకి ఉంటుంది. సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి మినిమం, నేను మ్యాక్సిమంగా ఇలా రాశాను, సుమారు అలా ఉంటుందని. బొద్దుగా ఉండే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ ఉండొచ్చు, సన్నగా ఉండే పిల్లలకి కొంచెం తక్కువ ఉండొచ్చు. పది అంగుళాలు ఆర్మ్ హోల్ భుజం చుట్టుకొలత ఉన్న వాళ్ళకి క్రాస్ డౌన్ వచ్చేసి రెండున్నర. పన్నెండు అంగుళాలు ఉన్న వాళ్ళకి మూడు, క్రాస్ డౌన్ వచ్చేసి మూడు అంగుళాలు.
ఈ భుజం చుట్టుకొలత పదమూడు అంగుళాల నుండి సుమారు పదహారు అంగుళాలు, అంటే పెద్దవాళ్ళకి మినిమం ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ సెవెంటీన్ ఎంత పెద్దవాళ్ళైనా మినిమం నాకు కూడా ఇది భుజం చుట్టుకొలత పదహారు అంగుళాలే. పదమూడు నుంచి పదహారు అంగుళాలు ఉన్న వాళ్ళకి క్రాస్ డౌన్ మూడున్నర. ఇది రెగ్యులర్గా పెద్దవాళ్ళందరికీ బ్లౌజులకు కూడా అందరికీ డ్రెస్సులకి ఎక్కువ ఇదే వాడేది మూడున్నర. అంటే మినిమం నా సైజు ఉన్న వాళ్ళు chest loose thirty two forty ఉన్న వాళ్ళకి మొత్తానికి మినిమం ట్వంటీ ఎయిట్ నుండి twenty eight twenty nine thirty thirty two forty వరకు చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకి కూడా ఈ పదహారు అంగుళాలే ఉంటుంది. పదమూడు నుంచి పదహారు మధ్యలోనే ఉంటుంది ఆర్మ్ హోల్ లూజ్ అనేది, ఇది భుజం చుట్టుకొలత అనేది. వాళ్ళందరికి కూడా క్రాస్ డౌను ఈ మూడున్నరే ఎక్కువ ఉంటుంది, మూడున్నర లేదా మూడు, ఇవి రెండే ఎక్కువ ఉంటాయి పెద్దవాళ్ళకి. చిన్నపిల్లలకైతే రెండున్నర. ఇక పదహారు నుంచి పంతొమ్మిది అంగుళాల భుజం లూజ్ అంటే దాదాపు చాలా పెద్ద సైజు, డబల్ ఎక్స్ఎల్ సైజు ఉన్న వాళ్ళకి ఇవి ఎక్కువ మనకు రాకపోవచ్చు, చాలా తక్కువ. బాగా లావు ఉన్న వాళ్ళకి క్రాస్ డౌన్ వచ్చేసి నాలుగు అంగుళాలు ఉంటుంది, ఇంతకంటే పెచ్చు అయితే ఉండదు. ఇది హ్యాండ్స్ క్రాస్ డౌన్ యొక్క సైజ్ చార్టు. తప్పకుండా ఇవన్నీ కూడా రాసుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఒక ఒక రెండు మూడు రకాల బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి ఈజీగా అనేది చూపిస్తాను. ఇవైతే నేను స్క్రీన్ షాట్స్ తీసి పెడతాను, తప్పకుండా అన్నీ నోట్ చేసుకోండి. మనం క్లాస్లో నిదానంగా వన్ బై వన్ చెప్తూ ఉంటాను నేను, తప్పకుండా ఫాలో చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.